TDP ఎమ్మెల్యేల లీలలు, ముద్దుల ముచ్చట, కూనా నైట్ కాలింగ్. శ్రీకాకుళంలో కేజీబీవీ ప్రిన్సిపాల్కు ఆముదాల వలస ఎమ్మెల్యే వేధింపులు. వీడియో కాల్ చేయాలని మహిళా ఉద్యోగులకు హెచ్చరికలు. మాట వినకుంటే బదిలీ వేటు. కలకలం రేపిన Guntur east TDP MLA Naseer Ahmed ముద్దు వీడియో. ఎమ్మెల్యే కార్యాలయం ఎదుట పురుగుల మందు తాగిన పార్టీ మహిళా నేత. ఈ పోలీసోళ్లతో నాకు న్యాయం జరగదు. కళ్యాణదుర్గంలో నిండు గర్భిణి శ్రావణి బలవన్మరణం. TDP నేతల ఒత్తిళ్లతో ఫిర్యాదులను మార్చేశారని కన్నీరు. మృతురాలి ఆడియో సోషల్ మీడియాలో వైరల్. ఇక్కడ TDP, ఇక్కడ ysrcp రెండు ఇద్దరు ఎట్లా ఉన్నారంటే హోరాహోరీగా కక్ష సాధింపులు చేసుకుంటున్నారు. అంటే వీళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే ఎట్లా ఉన్నాయంటే ఇంకా ఫ్యాక్షన్ని తలపించే విధంగా. ఒకవేళ నెక్స్ట్ ysrcp వస్తే ఇంకా వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే వీళ్ళు ఆ రకంగా కక్ష సాధింపులు తీసుకుంటున్నారు. రాజకీయాలని రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు విమర్శలను కూడా తీసుకోవాలి, గతంలో అన్నారు, అన్న వాళ్ళ మీద తీసుకోరు చర్యలు. మరి ఈ లీలలు ఇటువంటివి ఇవన్నీ చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం కూడా డిఎస్పీ ఒక మాట అన్నాడట, కాకి చొక్కా నా కొడక అని ఆ వర్డ్ మాట్లాడితే jagan దానికి రెస్పాండ్ అయ్యి కూడా కానీ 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 అంటున్నాడు. మళ్ళీ మేము వస్తాం, మేము కూడా మీ సంగతి తేలుస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆ బీటెక్ రవి కూడా ఒకానొక సందర్భంలో అన్నాడు, jagan తలుసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టద్దు అనే మాట అప్పుడు గతంలో మాట్లాడిండు. కాకపోతే ఈయన jagan పరిపాలించినప్పుడు కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఏం తీసుకోలే. ఓన్లీ నాయకుల మీదనే, నాయకులకు నాయకులకు జరిగిన యుద్ధం. అక్కడ ప్రజల మీద, కార్యకర్తల మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోలే అప్పుడు వాస్తవానికి కార్యకర్తల మీద. ఇప్పుడు వీళ్ళు TDP వచ్చినాక ఇప్పుడు కార్యకర్తల మీద ఎవరెవరైతే ముఖ్య కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. అదే అప్పుడు jagan కూడా ఇదే కక్ష సాధింపు రాజకీయాలు చేసింటే ఇవాళ TDPలో కొంతమంది ఎగురుతున్న కార్యకర్తలను వాళ్ళు ఇప్పుడు మాట్లాడకపోదురు. కానీ అటువంటి పని చేయలే. ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ jaganని రెచ్చగొడుతున్నారు. jagan కూడా ఒక ప్రసంగంలో అన్నాడు, ఫస్ట్ టర్మ్లో నేను అప్పుడు కరోనా వచ్చింది, నేను కార్యకర్తలకు నేను కొంత చేయలేకపోయినా, 2 సంవత్సరాలు కరోనానే వచ్చింది, ఆ తర్వాత ఆర్థిక సంక్షోభంలో నిధుల కోసం వెతుకులాటల సమయం గడిచిపోయింది. నెక్స్ట్ రెండవసారి వచ్చినాక ఖచ్చితంగా కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాం అని చెప్పేసి కార్యకర్తలకు కూడా హామీ ఇచ్చిండు. దాంతోపాటు TDP శ్రేణులను కూడా హెచ్చరించిండు. ఏమని, నెక్స్ట్ ఒకవేళ నేను ఆపినా కానీ కార్యకర్తలు కూడా ఆగకపోవచ్చు, నేను చెప్తే కూడా వినని పరిస్థితికి కూడా వస్తారు, ఇటువంటి రాజకీయాలు చేయొద్దు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆలోచించుకోండి ఒకసారి, ఇటువంటి రాజకీయాలు చేస్తే నెక్స్ట్ మేము కూడా చేయాల్సి వస్తుంది అనేది పరోక్షంగా హెచ్చరించిండు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు కార్యకర్తలు కూడా TDP కార్యకర్తలు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఇద్దరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే లాస్ట్కు బలయ్యేది ఎవడంటే కార్యకర్తలు బలవుతారు. నాయకులు మంచిగానే ఉంటారు, వీళ్ళింట్లో ఫంక్షన్ అయితే వాళ్ళు పోతారు, వాళ్ళింట్లో ఫంక్షన్ అయితే వీళ్ళు వస్తారు, అంతా అది బాగా సవ్యంగా జరుగుతుంటుంది. కానీ లాస్ట్ కొట్టుకునేది ఎవడు, బలయ్యేది ఎవడు అంటే కార్యకర్తలు బలవుతారు. అందుకనే ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి మీరు ఎవరన్నా ఉరుకు అంటే ఉరుకకుర్రి, కొట్టు అంటే కొట్టడం ఇట్లాంటివి చేస్తే ఫైనల్గా ఎవరి జీవితం బలవుతుంది? కార్యకర్తలదే జీవితం బలవుతుంది. ఒకసారి ఆలోచించుకోరి. ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపుతున్నది TDP, అది మానుకోవాలి, పద్ధతి కూడా కాదు అది.